ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదట. ఇది ఒక తెలుగు సామెత. మనం నిత్యం వంటకాల్లో వాడే ఉల్లిపాయకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రాచీన భారతదేశంలో అనాదిగా ఉల్లిపాయను వంటల్లోనే కాదు, ఔషధంగా కూడా వాడేవారు. ఉల్లిపాయలు ప్రధానంగా మూడు రకాలు: నీరుల్లిపాయలు, తెల్ల ఉల్లి, అడవి ఉల్లి. నీరుల్లిని సాధారణంగా ఎర్ర ఉల్లి అని, కొన్ని ప్రాంతాల్లో ఎర్రగడ్డ అని కూడా పిలుస్తారు. ఇంగ్లీష్లో ఆనియన్ అని పిలిచే దీని శాస్త్రీయ నామం అల్లియం సెపా. సంస్కృతంలో దీనికి పలాండు, ముఖదూషణ, సుకంద అనే పేర్లు ఉన్నాయి. తెల్లని రంగు కల ఉల్లిపాయలు, పచ్చని రంగు కల ఉల్లిపాయలు కూడా ఉన్నాయి. ఇవి వేరే జాతులకు చెందినవి. నీరుల్లిపాయలో కూడా ఎరుపు, తెలుపు, పచ్చటి రంగుల్లో గల ఉల్లిపాయలు లభిస్తాయి. నీరుల్లికి అనేక ఔషధ గుణాలు ఉన్నప్పటికీ కొన్ని దుర్గుణాలు కూడా ఉన్నాయని అంటారు. నీరుల్లిపాయల రసం ఆయుర్వేదంలో అనేక రోగాలకు మందుగా వాడుతారు. తరచూ సముద్రంలో ప్రయాణం చేసేవారికి వచ్చే స్కర్వీ వ్యాధి దీనివల్ల నయమవుతుందని ప్రాచీన గ్రంథాల్లో రాయబడి ఉంది. విషపురుగులు కుట్టిన చోట ఉల్లిపాయ రుద్దితే ఉపశమనం లభిస్తుందట. పాము, తేలు, జెర్రీ కాటుల విషాన్నే కాకుండా పిచ్చి కుక్క కరిచిన చోట కూడా ఉల్లిరసం సమర్థవంతంగా పనిచేస్తుందని ప్రాచీన గ్రంథాల్లో రాశారు. ఉల్లిపాయ ఎక్కువగా తింటే అజీర్ణము, పరాకుగా ఉండడము, పార్శ్వపు నొప్పి, శరీరంలో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కలిగించే దుర్గుణాలు కూడా ఉల్లికి ఉన్నాయట. ఇలాంటి ఉపద్రవాలు ఏర్పడకూడదు అంటే ఉప్పు నీళ్లతో కడగడం, పులుసులో ఉడకబెట్టడం, నెయ్యితో వేయించడం వల్ల ఉల్లిలో ఉండే దుర్గుణాలు పోయి సత్ఫలితాలు మాత్రమే ఇస్తుందట.